దూలం లెక్క పెరుగుతే కాదు దూడకున్న బుద్ధాన్ని ఉండాలని అని హరీష్ రావు మన అన్నాడు నేను పంద్రాగస్టు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ అంటే రేవంత్ రెడ్డి నువ్వు ఆగస్టు లోపల చేయకపోతే నువ్వు రాజీనామా చేయాలా నువ్వు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళా సిద్దిపేటలో పోటీ చేయని అన్నాడు నేను ఆ సవాల్ స్వీకరించి మంచిది హరీష్ రావు గారు నీ సిట్టి జేబులో పెట్టుకో రాజీనామాది పంద ఆగస్టు తర్వాత సిద్దిపేటకు నీ శని వదులుతుంది సింతమాడికాలు పోయి సిత్తషెట్ కింద వండుకో అని చెప్పిన ఇయాళ్ళేమంటున్న అమరవీరుల స్థూపం దగ్గరికి పోయి దాన్ని కూడా ఆయనకి ఎప్పుడు మోసం చేయాలనిపిస్తే ఆ మోసానికి ముసుగు అమరవీరుల స్థూపం దాన్ని వెనకాల దాచుకొని అబద్ధాలు చెప్తాడు ఇన్ని రోజులు ఎప్పుడైనా అమరవీరుల స్థూపం కాడుకోండా ఇయాళ్ళ పోయి చెప్తున్నాడు ఆరు ఈ రైతు రుణమాఫీ కాదు ఒక కండిషన్లు చెప్పి ఇవన్నీ చేసి ఇంత పెద్ద లేఖ రాసుకోవచ్చు రాజీనామా లేఖ అట్లా ఉండదు నాకు ఎవరో చూపించారు మొత్తం సీసపద్యం రాసింది అంట వాళ్ళ మామ చెప్పిందంతా రాజీనామా లేఖ ప్రిస్క్రైబ్డ్ ఫార్మెట్ లో స్పీకర్ గారు ఒక ఫార్మేట్ ఇస్తాడు దాంట్లో ఒక్క పదము పొల్లు పోయినా ఆ కాగితమే చల్లదు మళ్ళీ ఈయన సీసపద్యం అంతా రాసుకోవచ్చు సీసపద్యం రాజీనామా పత్రం చెల్తుందా పెద్ద తెలివనుకుంటుండే ఆయన థాడ్ సెట్ లెక్క పెరుగుతే కాదు నాయన మోకాళ్ళలో కాదు అరికాలకు పోయినట్టు నీ తెలివితేటలు హరీష్ రావు ఇప్పుడు కూడా నేను చెప్తున్నా హరీష్ రావు నీ సవాల్ను స్పష్టంగా మేము స్వీకరిస్తున్నాం పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా నీ రాజీనామా రెడీగా పెట్టుకో రైతులకు రుణమాఫీ చేయకపోతే మాకెందుకు అధికారం ఈ రైతులకు రుణమాఫీ చేయకపోతే ఆ రైతులు ఎవరు మావోలే కదా మా మా కుటుంబాలే కదా మా మా పరివారమే కదా వాళ్ళ కోసము అయితే ముప్పై వేలు నలభై వేల కోట్లు అవుతుంది కానీ ఏమవుతుంది ఏమైతుంది నువ్వు కాళేశ్వరం దోసుకున్న లక్ష కోట్ల కంటే ఎక్కువనా హైదరాబాద్ చుట్టూతో నువ్వు ఆక్రమించుకున్న వేలాది ఎకరాల కంటే ఎక్కువనా ఇక సరే అంత దూరం ఎందుకులే కానీ మీ దోపిడీ మీలాగా దోపిడీ చేయకుండా ఒక్క సంవత్సరం నేను కడుపు కట్టుకుంటున్నాంటే ఆ నలభై వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు ఎడవసే తోచి వెల్లిస్తా నేను అందుకే మీకందరికీ మీ ద్వారా తెలంగాణ ప్రజలకు తెలవాలి ఆగస్టు లోపల రెండు లక్షల రైతుల రుణమాఫీ చేసే బాధ్యత మన ప్రభుత్వాన్ని స్పష్టంగా ప్రజలకు చెప్పండి రెండవది బీజేపీ గెలుస్తే ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీ రిజర్వేషన్లు రద్దు అవుతాయి